అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ చిన్న వీడియో రూపంలో మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం, ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ ఐదు సంవత్సరాల కాలం తీసుకుంటే, ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏపీపీఎస్సీ నుంచి వచ్చిన నోటిఫికేషన్ల సంఖ్య చాలా అరుదు, చాలా తక్కువ. సో అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మరి ప్రిపరేషన్ ప్రారంభించి గ్రూప్ టూ నోటిఫికేషన్ వస్తుంది, అది ఇంకొక నోటిఫికేషన్ వస్తుందని చెప్పి అనేక రకాల నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తే రెండు వేల ఇరవై మూడులో నోటిఫికేషన్ వచ్చింది. రెండు వేల ఇరవై మూడులో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు నాటికి మెయిన్స్ ఎగ్జామ్ అయిపోయింది. ఈ యొక్క ఆరు సంవత్సరాల కాలం అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి తీసుకుంటే రెండు వేల ఇరవై ఐదు మధ్య ఈ యొక్క మొత్తం పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు అంటే సుమారుగా ఆరు సంవత్సరాలు. ఈ ఆరు సంవత్సరాల కాలంలో మరి కొంతమంది, అంటే నేను అందరి గురించి చెప్పట్లేదు, అంటే నేను గ్రౌండ్ స్థాయిలో కొంతమందిని జాగ్రత్తగా గమనించుంటే కొంతమంది poorest of the poor persons, చాలా పేదవాళ్ళు. ఈ poorest of the poor persons తప్పనిసరిగా గ్రూప్ టూ సాధించాలి అనే ఉద్దేశంతో కావచ్చు, ఇంకొక ఉద్యోగం సాధించాలనే ఉద్దేశంతో కావచ్చు, చాలా కష్టపడ్డారు. కానీ బాధాకరం ఏంటంటే మరి ఏపీపీఎస్సి ఒక రాజ్యాంగబద్ధ సంస్థ. ఇటువంటి రాజ్యాంగబద్ధ సంస్థ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడంలో, ఎగ్జామ్స్ నిర్వహించడంలో మరి ప్రిలిమ్స్ ఎగ్జామ్ తీసుకుంటే చాలా తక్కువ కట్ ఆఫ్ మార్కులు, భయంకరంగా అంటే చాలా టఫ్గా ఇచ్చారు, తక్కువ cut off marks. Mains exam తీసుకుంటే చాలా సులభంగా ఇచ్చారు, ఎక్కువ కట్ ఆఫ్ మార్క్స్. మరి ఇక్కడ ఏపీపీఎస్సి ఎగ్జామ్ సరళి అంటే పేపర్ యొక్క సెట్టింగ్స్ కావచ్చు, గతంలో మాదిరిగా కాకుండా కొంత డిఫరెంట్గా ఎగ్జామ్ పేపర్స్ రావడము, చాలా మంది సీరియస్గా చదివిన ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నష్టపోయారు. సో ప్రధానంగా ఈ మెయిన్స్ ఎగ్జామ్కు ముందు సో ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుంది, అది అవుతుంది, ఇది అవుతుంది చెప్పని ఆ సోషల్ మీడియాలో వచ్చిన అనేక రకాల మరి అంశాలను అంశాలను బేరీజ్ వేసుకొని సీరియస్గా చదివే ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా మంది నష్టపోయారు. సో వారందరి కోసం వారందరి కోసం జస్ట్ రెండు ఒక రెండు మంచి మంచి మాటలు చెప్పాలన్న ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేస్తున్నాం. ఇక్కడ ఎవరు కూడా గతంలో మీరు గమనించుంటే కృతయుగము, త్రేతాయుగం, ద్వాపర యుగం, కలియుగం, ఇక్కడ నాలుగు యుగాలు ఉండేవి. ఇప్పుడు నడుస్తుంది కలియుగం. కృతయుగం తీసుకుంటే అక్కడ మనకు ధర్మం అనేది నాలుగు పాదాల మీద నడిచే నడుస్తూ ఉండేది. అంటే ఇక్కడ ధర్మానికి ఎక్కువ ప్రాధాన్యత వస్తూ ఉండేది అక్కడ. ఇక నెక్స్ట్ రాబోయే కాలం తీసుకుంటే త్రేతాయుగం. త్రేతాయుగంలో ధర్మం కేవలము మూడు పాదాల మీద మాత్రమే నడిచేది. అంటే ధర్మం యొక్క రోలు ఎక్కువగా ఉండేది అక్కడ కూడా మూడు పాదాలు. ఇక రాబోయే కాలం ఇంకొకటి ద్వాపర యుగం. ధర్మము రెండు పాదాల మీద అయితే అధర్మము కూడా రెండు పాదాల మీద. ప్రజెంట్ నడుస్తున్న కలియుగం తీసుకుంటే ధర్మము కేవలం ఒక పాదం మీద మాత్రమే నడుస్తుంది, మూడు పాదాలు అధర్మం మీద నడుస్తుంది. అంటే అధర్మం యొక్క రోల్ ఎక్కువ పెరిగిపోయింది ఇక్కడ. సో ఇక్కడ ధర్మానికి ఇక్కడ ఇప్పుడున్న ప్రజెంట్ పరిస్థితుల్లో ధర్మబద్ధంగా మనం ఏదైనా అన్ని పనులు చేద్దాము అనుకుంటే మాత్రము అవ్వట్లేదు. ఇప్పుడు నేను గమనించిన చాలా ఎగ్జామ్స్లో కానీ చాలా మంది వ్యక్తులను గమనించినప్పుడు గమనించినప్పుడు చూస్తుంటే ఎక్కువ నెగిటివ్ థింకింగ్స్ అన్నీ కూడా, పాజిటివ్గా మనం విజయం సాధిద్దామనే ఆలోచన చాలా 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 తక్కువ మందిలో కనిపిస్తుంది. సో దీన్ని బట్టి ఎవరు కూడా అంటే నిజాయితీగా మరి సిన్సియర్గా ప్రిపేర్ అయిన మిత్రులు ప్రధానంగా ఈ గ్రూప్ టూ కోసమే మాత్రమే పాపం సుమారుగా ఐదారు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయిన మిత్రులను గమనించుంటే చాలా బాధ వేస్తుంది అసలైతే. సో ఇటువంటి మిత్రులు ఎవరైనా కానీ ఎవరు కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. మనకు ప్రజెంట్ యుగంలో నడుస్తున్న ధర్మం అనేది ఒక పాదమైనా కానీ కంపల్సరిగా చివరికి ఆ ఒక పాద ధర్మమే విజయం సాధిస్తుందనే విశ్వాసంతో మన ప్రయత్నాన్ని విరమించుకోవద్దు. మీరు ఏదైతే ప్రయత్నం కోసం ప్రారంభ మీరు ఏదైతే ఏదైతే ప్రయత్నం కోసం గత ఆరు సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నారో మరి ఆ ప్రయత్నంలో ప్రజెంట్ మీరు విఫలం కావచ్చు. అంత మాత్రాన మీరు అపజయం చెందినట్లుగా మీరు భావించకూడదు. ఎందుకు భావించకూడదు అని చెప్పంటే ఇక్కడ మనం ఎగ్జాంపుల్ చూసుకుంటే సీతాదేవి అన్వేషణ కోసము మరి ఇక్కడ సుగ్రీవుడి యొక్క ఆజ్ఞ మేరకు వానర వీరులందరూ కూడా సీతాదేవిని వెతుక్కుంటూ ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కు వెళ్ళిపోతారు. సో దానిలో భాగంగా అంగదుడి యొక్క ఆధ్వర్యంలో ఒక ఒక విభాగం, అంగదుడు, జాంబవంతుడు, అదే మాదిరిగా హనుమంతుడు, వీళ్ళందరూ కలిసి ఒకవైపు ఒకవైపుకి వచ్చేస్తారు. అంటే సుమారు ఉత్తర దిక్కుకు ఏదో వచ్చేస్తారు. అక్కడికి వచ్చిన తర్వాత మరి సప్త సముద్రాలు ఉంటాయి. ఆ సప్త సముద్రాలను దాటే వీరుడు ఎవరు అని అందరూ ఆడ కూర్చొని ఆలోచిస్తుంటారు. అంగదుడు నా వల్ల కాదంటాడు, జాంబవంతుడు నా వల్ల కాదంటాడు, గరుత్మంతుడు నా వల్ల కాదంటాడు. అప్పుడు నీ తనలో ఉండే శక్తి, తనలో అమోఘమైన శక్తి ఉందన్న విషయము హనుమంతుడికి తెలియదు, పక్కన ఉండే పెద్దలు తెలుస్తుంది. సో ఆ పెద్దలందరూ ఏం చేస్తారు, మొత్తానికి హనుమంతుడిని గట్టిగా ప్రోత్సహిస్తారు. నీలో చాలా శక్తి ఉంది, నీ శక్తి గురించి నీకు తెలియట్లేదు, నీ శక్తిని మేము గమనించాం ప్రత్యక్షంగా, సో కాబట్టి సప్త సముద్రాలు దాటే శక్తి నీలో ఉందని చెప్పి హనుమంతుడిని గట్టిగా ప్రోత్సహిస్తారు. కాబట్టి హనుమంతుడు వారి యొక్క ప్రోత్సాహం వలన, పెద్దల యొక్క ప్రోత్సాహం వలన సప్త సముద్రాలు దాటి లంకకు బయలుదేరుతాడు. లంకకు బయలుదేరిన తర్వాత ఎంత వెతికినా కానీ సీతాదేవి కనిపించదు. సీతాదేవిని తీసుకొని రాకపోతే, సీతాదేవి యొక్క జాడ తెలుసుకొని రాకపోతే ఇటు పక్క సుగ్రీవుడు ఏం చెప్తాడు, ఏం చెప్పాడు అందరికీ, చంపేస్తాను చెప్పంటాడు. కంపల్సరీగా సీతాదేవి జాడ తెలుసుకుని రావాలని చెప్పండి. సో అశోక మొత్తం లంకా పట్టణం మొత్తం తిరిగేస్తాడు, ఎక్కడ కనిపించదు సీతాదేవి. హనుమంతుడికి ఒక రకమైన నైరాశ్యం ఏర్పడుతుంది, ఒక రకమైన నిర్వేదం ఏర్పడుతుంది. నిర్వేదం లేక నైరాశ్యం. ఈ నిర్వేదం లేక నైరాశ్య సమయంలో అంటే తాను ఓడిపోయాను, నేను సీతాదేవిని జాడ కనుక్కోలేకపోయాను, ఇక నేను వెళ్ళిపోతే నన్ను చంపేస్తారు, అక్కడికి వెళ్ళి వాళ్ళ చేతిలో చనిపోయే బదులు నేను ఇక్కడే ఆత్మహత్య చేసుకుంటే సరిపోతుంది అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది హనుమంతుడికి. అంటే ఇక్కడ అపజయం చెందిన తర్వాత చాలా మందిలో కనిపించే లక్షణాలు ఇవన్నీ కూడా. అంటే నైరాశ్యం, ఏ పని చేయలేము, ఇంకా ఏదైనా వేరే అది అయిపోయింది కదా, అది ఎగ్జామ్ అయిపోయింది, ఇంకొక ఎగ్జామ్ కన్నా ప్రిపేర్ అవుదామంటే ఎందుకు ప్రిపేర్ కాలేకపోతున్నామంటే ఆరు సంవత్సరాల శ్రమ, ఆరు సంవత్సరాల శ్రమ, విపరీతమైన దాన్ని ఏమంటారు ఫీలింగ్స్, అనేక రకాల పుస్తకాలు పిచ్చ పిచ్చిగా మనం చదివేస్తుంటాం. చివరికి చదివిన వాడికి చదవని వాడికి తేడా లేకుండా ఎగ్జామ్ పేపర్స్ రావడం, మన పరిస్థితి అలా ఉంది మొత్తానికైతే. ఎగ్జామ్ మెయిన్స్ ఎగ్జామ్ ఎలా ఉండాలి మొత్తానికి, ఎవరికైతే చదువుకున్న వాళ్ళు ఉన్నారో ఉన్నారో వాళ్ళకి కొంచెం ఉపయోగకరంగా ఉండాలి. సరే, ఏదేమైనా కానీ ఎగ్జామ్ రిజల్ట్ వచ్చిన తర్వాత మనలో నైరాశ్యం ఉంటుంది, నిర్వేదం ఉంటుంది, ఏ పని చేయలేం. సో కాబట్టి అటువంటి నైరాశ్యము నిర్వేదంతో కొట్టుమిట్టాడుతున్న మరి అపజయం పొందిన వారందరూ కూడా మీరు ఎవరు కూడా మరి అపజయం పొందిన అంత మాత్రాన మీరు ఇంతటితో ఇదంతా ఆగిపోదు అని మీరు ఒక్కసారి ఆలోచించుకొని మరి మరణిస్తాము అనుకున్న స్థితి నుంచి, ఆత్మహత్య చేసుకుందామన్న స్థితి నుంచి వివేకంతో మంచి ఆలోచనతోటి మరి సీతాదేవి యొక్క జాడను కనుక్కొని తిరిగి విజయ విజయ గర్వంతో తిరిగి హనుమంతుడు ఎలాగైతే వచ్చాడో అలాగే హనుమంతుడిని యొక్క హనుమంతుడిని మీరు స్ఫూర్తిగా తీసుకొని మీరు నైరాశ్యం నుంచి నిర్వేదం నుంచి అందరూ బయటికి రండి. సో ఏది జరిగినా మన మంచి కోసమే. మనం ఇక్కడ ప్రజెంట్ ప్రజెంట్ కలియుగంలో ఉన్నాము. కలియుగంలో అధర్మము మూడు పాదాల్లో ఉన్నా కానీ ధర్మం ఒక పాదంలో ఉంటుంది కంపల్సరిగా. ఆ ఒక పాదంలో ఉండే ధర్మం అనేది కంపల్సరిగా ఎప్పుడైనా మనకు విజయం సాధిస్తుందన్న నమ్మకం మనకు ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎవరు కూడా నైరాశ్యము నిర్వేదంతో ఉండకుండా ఇక జరిగిపోయిన కాలాన్ని పక్కన పెట్టేసి జరగబోయే కాలం గురించి ఆలోచిస్తూ మరి మంచి వివేకంతో మీకు రాబోయే ఎగ్జామ్స్ ఇంకా ఏమైనా ఉన్నాయో ఒక్కసారి త్వరగా తేరుకోండి, దాని నుంచి బయటకు రండి. సరే, అది జరిగింది, అయిపోయింది, అది ఎలా ముందు జరగబో జరగబోతున్న విషయం గురించి ఇంకా ఆలోచించబాకండి. ఎలా జరగాలంటే అలా జరుగుతుంది. కంపల్సరీ ధర్మం విజయం సాధిస్తుంది అనుకుంటే ధర్మము కంపల్సరీ విజయం సాధిస్తుంది. కాబట్టి మీరు ప్రజెంట్ మీ ఫ్యామిలీ పరిస్థితులు వాటన్నింటిని కూడా బేరీజు వేసుకొని వివేకంతో మంచి ఆలోచనతోటి మీరు ముందర ముందుకు వచ్చేసి రాబోయే ఎగ్జామ్స్ గురించి ఆలోచించండి. ఇంకా మీ మీ క్వాలిఫికేషన్ తగ్గట్టు ప్రజెంట్ మీకు ఏ ఎగ్జామ్స్ అందుబాటులో ఉన్నాయో ఒకసారి ఆలోచించుకొని, కానిస్టేబుల్ ఎగ్జామ్స్ రాబోతుంది, అదే మాదిరిగా డిఎస్సి ఎగ్జామ్ రాబోతుంది, వీటన్నిటిని కూడా మీరు బేరీజు వేసుకొని మీరు ఎక్కడైతే మీరు బలంగా ఉన్నారో వాటిని ఒకసారి మరి దాన్ని బేస్ చేసుకొని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అంతే తప్ప ఈ నైరాశ్యంతో నిర్వేదంతో ఇక మీరు అదే ఆలోచించుకుంటూ కూర్చో ఉంటే ఇక రాబోయే కాలంలో మీరు ఏమీ కూడా సాధించలేకపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులందరికీ మరొక్కసారి మరొక్కసారి తెలియపరుస్తూ మీరు పడిన కష్టం ఏదైతే ఉందో ఆ కష్టం వృధాగా పోదు. కాకపోతే దానికి కొంత సమయం ఉంటుంది. మీరు ఆ సమయాన్ని ఏదైతే వివేకంతో మీకు మీకు వచ్చిన ఆ సమయాన్ని మీరు నీట్గా మీరు ఉపయోగించుకోగలిగితే తప్పనిసరిగా మీరు విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎవరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు, నైరాశ్యం పొందాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇంకా మనకు భవిష్యత్తు చాలా ఉంది, చాలా వయసు ఉంటుంది చాలా మందికి కూడా. వాటన్నింటిని దృష్టిలో పెట్టేసుకొని మరి మరి విజయం దిశగా మీరు అందరూ కూడా పయనించాలని కోరుకుంటూ, మీకు ఏవైనా కానీ ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో మీరు ఈ ప్రిపరేషన్ లో మీకు ఏదైనా సూచనలు సలహాలు కావాలంటే ADINARAYANA ACADEMY ఎప్పుడు సపోర్ట్గా ఉంటుంది. కాబట్టి హనుమంతుడి మాదిరిగా మీరు వివేకంతో ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకొని గడిచిన ఎగ్జామ్ యొక్క అపవిజయం నుంచి బయటకు వచ్చి రాబోయే ఎగ్జామ్ యొక్క విజయం కోసం కృషి చేస్తారని ఆశిస్తూ, ఓకేనా, సెలవు తీసుకుంటాను. Thank you.